Welcome to M G nine news. కుటుంబ పోషణ భారమై ఆవేదన వ్యక్తం చేసిన ఆటో డ్రైవర్లు. కూటమి ప్రభుత్వం హామీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో ఆటో డ్రైవర్ల జీవన స్థితి అయోమయంలో పడిపోయింది. ఆటో ఎక్కేవారే లేక మహిళలందరూ బస్సులకే ప్రాధాన్యత ఇవ్వడంతో కస్టమర్ల కోసం ఆటో డ్రైవర్లు వేయి కళ్లతో ఎదురుచూసే పరిస్థితి ఏర్పడింది. గత వైసీపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పదివేల రూపాయలు ఇచ్చి ప్రోత్సహిస్తే, నేటి కూటమి ప్రభుత్వం మాత్రం తమ జీవనోపాధిపై దెబ్బ కొట్టిందని, తమను రోడ్డుపాలు చేసిందంటూ ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆటో డ్రైవర్లను ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ప్రతి నెల పన్నెండు వేల రూపాయలు ఇచ్చి ప్రోత్సాహకంగా సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు అదనంగా ఇచ్చి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కోసిగి ఎంఆర్ఓ వేణుగోపాల్కు అందించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ఆటో డ్రైవర్లతో సిఐటియు యూనియన్ నాయకులు, వామపక్షాల నాయకులు సిపిఐ రాముడు, వీరేష్ తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి reporter Satish.
Auto trolley drivers union C I T U అనుబంధం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముందు మరి ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మరి ఫ్రీ బస్, మహిళలకు ఫ్రీ బస్సు వదలడం వల్ల ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయారు. ఈరోజు ప్రయాణికులు లేక వాళ్ళ బాడుగలు కూడా వాళ్ళకి రాక అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి వీళ్ళని ఆదుకోవాలని కోరుతూ వీరి నెలకి పన్నెండు వేల రూపాయలు, అదేవిధంగా వాహన మిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అదే.